హాయ్ ఫ్రెండ్స్, నేను mrparikipandla. Welcome to my channel mrparikipandla. ఈ వారం అంతా ఎవరు ఎలిమినేషన్లో ఉంటారు, ఎవరు ఎలిమినేషన్కి నామినేట్ అవుతారు, ఎవరు డేంజర్ జోన్లో ఉంటారు, ఇది దీనికోసం ఇవాళ ఒక ఎపిసోడ్ ఉంటుంది కదా, నామినేట్ చేసే ఎపిసోడ్. సో అది విజయవంతంగా పూర్తయింది. ఎపిసోడ్ మొత్తం నేను చెప్పను, ఎందుకంటే మీరు చూసుంటారు ఆల్రెడీ కాబట్టి. మెయిన్గా అంటే పక్కదారి పట్టించే కొన్ని ఇష్యూస్ నేను గత వీడియోస్లో కూడా చెప్పాను. ఒక నామినేట్ అంటే ఎందుకు నామినేట్ చేయాలి, ఏ విషయంలో నామినేట్ చేయాలి, ఎలాంటి విషయాల మీద నామినేట్ చేయాలి అనేది ఉంటుంది కదా, అది గురించి ఇంతకుముందు కూడా చెప్పాను మీకు. సో ఈసారి ఈ ఎపిసోడ్లో ఏమన్నంటే మామూలుగా ఓపెనింగ్లోనే మన మణికంఠని జైల్లో వేశారు. ఇక నైట్ దాని కంటిన్యూటీ అనమాట. జైల్లో వేసేసారు. మార్నింగ్ నుంచి నైట్ నుంచి నైట్ అక్కడే ఉన్నాడు. మార్నింగ్ క్లియర్, అంటే ఆఫ్టర్నూన్ వరకు మళ్ళీ తీసేసారు అనుకోండి, పెద్ద ఇష్యూ కాదు. నేను ఒక నాలుగైదు రోజులు ఉంటుందేమో అనుకున్నా, కనీసం రెండు మూడు రోజులు ఉంటారేమో అనుకున్నా. One night stay, okay, that's finish అయిపోయింది. దాని తర్వాత నామినేషన్ కోసం కూర్చోబెట్టారు అందరికీ, నామినేషన్ చేసుకోవాలి. నామినేషన్ అంటే నా నోటికి వచ్చింది నేను చెప్పడం, నాకు నచ్చంది అంటే అది ఎన్నిసార్లు అయినా చెప్పడం, ఈ ఇది ఒక వింత జరిగింది, ఎప్పటి నుంచో కూడా జరుగుతుంది. బిగ్ బాస్ మీరు కూడా కొంచెం ఆలోచించి ఈ నెక్స్ట్ నామినేషన్స్ అప్పుడు ఒక రూల్ పెట్టండి. ఇంతకుముందు నామినేషన్స్ చేస్తారు కదా ఒక పాయింట్స్, ఆ పాయింట్స్ని మళ్ళీ చేయొద్దని, అవే పాయింట్స్ మీద మళ్ళీ నామినేషన్, అదే చెత్త, అదే రిపీట్, ఇవన్నీ చేసేసరికి రిపీట్ ఎపిసోడ్ చూసిన అనిపిస్తుంది కదా. కొత్తగా వాళ్ళు ఒక మనిషిని కొత్తగా నామినేట్ చేయడానికి కొత్త పాయింట్స్ ఎతకడానికి ఏం దొరకట్లేదు. అప్పుడు ఫస్ట్ ఎప్పుడు చిన్నప్పుడు అని చెప్తున్నారు. మరి దానివల్ల వ్యూవర్షిప్ దెబ్బతింటే కదా, టైం వేస్టే కదా, చూసే వాళ్ళకు కూడా మాకు ఇరిటేషనే కదా. అందుకని మీరు నెక్స్ట్ ఎపిసోడ్లో నెక్స్ట్ దాంట్లో ఖచ్చితంగా ఇది చెప్పండి, ఎందుకంటే అది పద్ధతి కూడా కాదు. అండ్ నామినేషన్ ప్రక్రియ అనేది మీరు వాళ్ళకి కరెక్ట్ గైడెన్స్ ఇవ్వలేదా, లేకుంటే వాళ్ళు చెప్పిన దాన్ని మీరు ఊరికి యాక్సెప్ట్ చేయడం వల్ల వాళ్ళు వాళ్ళు చేసిందే గొప్ప అని వాళ్ళు ఫీల్ అవుతున్నారో తెలియదు, కానీ పబ్లిక్ మాత్రం చాలా చిరాకేస్తుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు ఓపెనింగ్లో మణికంఠను పిలిపించారు. మణికంఠ వచ్చేసి ఇంకా నైనికకి నామినేట్ చేశాడు. నైనికకి నామినేట్ చేసేసి, నువ్వు చీఫ్ అయిన తర్వాత, చీఫ్గా ఉన్నప్పుడు బాగానే ఉన్నావు, చీఫ్ అయిన తర్వాత నీ పర్ఫార్మెన్స్ కనిపించలేదు, చీఫ్ అయిన తర్వాత నువ్వు అంత స్టాండర్డ్గా నిలబట్టలేదు, ఎక్కడో కూర్చుంటున్నావు, నీ నీ లోకంలో నువ్వు ఉంటున్నావు. ఇది అసలు నామినేషన్ చేయడానికి ఏమన్నా పాయింటా? నామినేట్ చేయాలి అని అంటే ఒక ఆట ఆడుతున్నప్పుడు ఆమె చేసిన ఏదైనా ఒక తప్పిదం వల్లనో, ఏదన్నా వీక్గా పెర్ఫామ్ చేసినప్పుడు ఇతనికి లాస్ అయితే అనాలి. మీ టీం గెలవట్లేదు, నువ్వు ట్రోఫీ గెలిచేలాగా నువ్వు ఆడట్లేదు, నీకెందుకు రా సామె? ఆ ట్రోఫీ గెలుస్తుంది, గెలవదు, ఎలిమినేట్ అవుతుంది, వెళ్ళిపోతుంది, ఎక్కడికైనా పోతుంది, నీకెందుకు అవన్నీ? ఇది కాదు కదా. ఆమె వల్ల నీకు ఇబ్బంది కలిగితే నాకు ఇలా ఇబ్బంది కలిగింది, నేను ఆడలేకపోయాను, నాకు ఆట వల్ల మధ్యలోకి దాంట్లో హర్డ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది అని చెప్తే అది ఒక వ్యాలిడ్ నామినేషన్ పాయింట్. ఇవన్నీ కాదు కదా. ఆమెకు జ్వరం వచ్చింది, నువ్వు జ్వరం వచ్చి సరిగా ఆడలేదు అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే తప్పు కదా. సో నీ క్లాన్లో నువ్వు చీఫ్ అయినప్పుడు నువ్వు చెప్పిన రూల్స్ పాటించట్లేదు అన్నప్పుడు, నువ్వు చే చేయమన్న పని చేయలేదు అన్నప్పుడు, లేకుంటే ఉల్టా చేసినప్పుడు, రీసెంట్గా మనం మణికంఠది కూడా చూసాం, నేను తప్పుకుంటున్నా అంటాడు, నేను తప్పుకోలేదని చెప్తాడు. ఇలాంటి మడత పేచీలు పెట్టినప్పుడు నామినేట్ చేయాలి పాయింట్స్. సో అలాగేం లేదు, నైనికని ఊరికే నామినేట్ చేసినట్టు అనిపించింది. దాని తర్వాత యష్మిని కూడా, యష్మికి సరిగా మాట్లాడడం లేదని, రావట్లేదని, ఇంటెన్షన్ సరిగా లేదని, ఓ అమ్మో అంటే ఇతన్ని ఇది ఆ గుడ్లు గుడ్లది గేమ్ అయిపోయి ఎన్ని వారాలు అవుతుంది ఫ్రెండ్స్? అది ఇప్పుడు అవసరమా? ఇప్పుడు ఈ వారంలో ఈ వారంలో జరిగిన ఏం లేవా? పోయిన వారంలో జరిగింది అది గుడ్లది. ఇంకా గుడ్డు వలిగిపోలేదా? గుడ్డు వలిగిపోయింది, ఆమ్లెట్ అయిపోయింది, లోపలికి వెళ్ళింది, అయిపోయింది, వెళ్ళిపోయింది, హైదరాబాద్ శివార్లు కూడా దాటిపోయి ఉంటుంది. ఇప్పుడు గుడ్లను పట్టుకొచ్చేసి నువ్వు గుడ్లప్పుడు నన్ను మొన్న నేను అప్పుడు చూడలేదు కానీ నిన్న వీడియో చూసాను, నాకు ప్రూఫ్ ఉంది, what is this? నీకు ప్రూఫ్ ఉంటే నీ దగ్గర పెట్టుకో, అయిపోయింది అది, ఆ టైం అయిపోయింది, వ్యాలిడ్ ఇన్వాలిడ్ అది, వ్యాలిడిటీ పోయింది. ఇలాంటిది పెట్టుకొని నువ్వు ఆ గుడ్డ ప్రభు నువ్వు మొగాడువేనా అనేలాగా మాట్లాడావు, నాకు ఇన్సల్ట్ అనిపించింది. ఆ ఇన్ని రోజులు ఇన్సల్ట్ అనిపించలేదు, ఆ ఫైర్ మీద ఏం తెలియలేదు. మొన్న బిగ్ బాస్ ఏదో వేసి రిపీట్ చేసి చూపించినప్పుడు అలాంటి మాట అన్నావు అని చెప్పినందుకు అది ఇప్పుడు పట్టుకొని అది దాన్ని నామినేట్ చేయాలి. సో వీళ్ళకి నామినేట్ చేయడానికి ఒక పర్సన్ని ప్రాపర్గా అబ్జర్వ్ చేయడానికి కరెక్ట్ హింట్స్ దొరకట్లేదు, అండ్ పర్సన్స్ని అబ్జర్వ్ చేసే విధంగా బిగ్ బాస్ వాళ్ళని మోటివేట్ చేయట్లేదు అనేది నా ప్రత్యక్ష వాదన అధ్యక్ష. సో అలాగుంది. సరే, ఆమె ఇంకా నేను చెప్పినా నేను చేసినా అంటది, ఆ వేసుకో వేసుకో ఫోటో వేసుకుంటే వేసుకో, నేను చూసుకుంటా, నా నా నామినేషన్ వచ్చినప్పుడు నేను చేయాల్సి వచ్చినప్పుడు నేను నిన్నే చేస్తా. ఇదేం రైవల్రీ బాబు? రైవల్రీ కోసం కాదు కదా, ఇది ప్రత్యక్షంగా ఒకరి మీద ఒకరు కక్ష పెట్టుకుని అంటే పదకొండు మందిలో ఐదుగురికి ఒకరికొకరు ఒకరికొకరు కక్ష పెట్టేసుకుంటే అయిపోయిందా? గేమ్ ప్రకారంగా ఆడాలి. ఒక వీక్ ఒకడు ఏదో అవుతే నెక్స్ట్ వీక్ ఆడు సూపర్ అయిపోవచ్చు కదా. ఎట్లా నువ్వు స్టిక్ ఆన్ అవుతావు? ఫస్ట్ ఒక్కసారి చిన్న మిస్టేక్ చేసినందుకు అదే మిస్టేక్ని నువ్వు రెగ్యులర్గా ఎట్లా స్టిక్ ఆన్ అవుతావు? తప్పు. అట్లా మణికంఠ మీద కూడా యష్మి ఒక అభిప్రాయాన్ని పెంచుకుంది, అది కూడా ముందు చెప్తాను, అది కూడా కరెక్ట్ కాదు. ఇక నెక్స్ట్ నైనిక వచ్చింది. నైనిక వచ్చి నబీల్ని నామినేట్ చేసింది. నబీల్ నామినేట్ చేసేసి వాల్డ్ పాయింట్ మాడింది. చెప్తున్నా కదా స్టార్టింగ్ నుంచి నైనిక ఆడుతుంది, ఆడట్లేదని కాదు, ఆడుతుంది. ఆడలేనప్పుడు ఊరికే వాళ్ళకి వీళ్ళ పుల్లలు పెట్టుకుంటూ హగ్గులు ఇచ్చుకుంటూ ఇవన్నీ చేయట్లేదు కదా, మంచి ఆట ఆడుతుంది కదా. ఒకవేళ నిజంగా ఆమె ఆడడం వల్ల ఇబ్బంది అనిపిస్తే బిగ్ బాస్ తీసేస్తాడు. బిగ్ బాస్ బయట పబ్లిక్ కూడా ఉన్నారు కదా, పబ్లిక్ ఓటింగ్ పడదు, పోద్ది. ఓటింగ్ పడుతుంది, నిలబడుతుంది, ఆ మాట ఆడుతుంది. ఇంకా నీకేంటి స్వామి అంటే మిగతా సభ్యుల గురించి ఇందాక మణికంఠ ఎలిగేషన్ ఇచ్చాడు కదా, పాయింట్అవుట్ చేసిన దాని గురించి చెప్పాను. సో నబీల్కి ఏం చెప్పింది అంటే, నువ్వు మొన్న గేమ్ సౌండ్ విను, గుర్తుపెట్టుకో, రాయ్ అనే గేమ్ ఒకటి పెట్టారు కదా, మంచి గేమ్. అంటే మెమరీ పవర్ని చేస్తుంది, ఇంప్రూవ్ చేస్తుంది. అండ్ నీ సరౌండింగ్స్ యాక్చువల్గా నేచర్ అంటే ఏంటనేది నీకు తెలుస్తుంది. అసలు నీకు ఏం తెలియదు మన ఈ ఇప్పుడున్న పరిస్థితులలో ఒక్కొక్కరికి. ఆట ఆడినప్పుడు చూస్తుంటే కోతికి పక్షికి, కోతి అరుపుకి పక్షి అరుపుకి తేడా తెలియట్లేదంటే మీరు మనుషులా, మీరు వేరే గ్రహంలో ఉన్నారా, ఇక్కడ లోకల్గా ఉన్నారా, కోతులను చూసిరా ఇంతవరకు జన్మలో చూడలేదా? సో అక్కడ నబీల్ చేసిన ఒక పొరపాటు ఏంటంటే, అక్కడ యాక్చువల్గా పర్ఫెక్ట్గా కోతి కోతి సౌండ్, కోతి చేసిన సౌండ్ని అతను అతను కూడా కంగారు కంగారుగా పక్షి అని రాసుకున్నాడు. దానివల్ల సంచాలక్ మీరే మీ డెసిషన్ చెప్పండి, మీరు ఏది చెప్పినా మీ ఇష్టం అని అంటే, అయితే నేను నేను కూడా పక్షి అని రాసుకున్నా, అది ఈగో కదా. ఇప్పుడు నేను రాసుకున్నా అదే కరెక్ట్ కావాలని చెప్పేసి చెప్తే తప్పు కదా. దానివల్ల ఏమైంది, పర్సనల్గా అవతలి క్లీన్ క్లాన్ విన్ అయింది, తప్పు కదా. అంటే నీ క్లాన్లో సంచాలకంగా ఉన్నప్పుడు కూడా అఫ్కోర్స్ పార్షాలిటీ లేకుండా ఉండాలి, కానీ నువ్వు చేసే తప్పు వల్ల వేరే గెలవాల్సిన టీము ఓడిపోయింది కదా క్లాన్. సో అలాగా అది మిస్టేక్ చేసింది, ఆమె ప్రాపర్గా ఫైండ్ అవుట్ చేసేసి పాయింట్అవుట్ చేసింది. దానికి నబీల్ కూడా హెజిటేషన్ ఏం లేకుండా I'm very sorry, నాకు అట్లా అనిపించింది, బట్ అది నా తప్పే, దానికి నేను బాధపడుతున్నా అని చెప్పాడు. అప్పుడు కూడా బాధపడ్డాడు. ఆఫ్టర్ that game also అతనికి అర్థమైపోయింది, అరే నేను మిస్టేక్ చేశాను, ఆ ఒక్క దాన్ని నేను నా సొంత కన్ఫ్యూజన్ వల్ల మిస్టేక్ చేసి నా టీంకి నేను దెబ్బేశాను, అర్థమైంది చెప్పాడు. అది కూడా వాలిడ్ పాయింటే, కానీ టైం బీయింగ్లో it is gone. కాకపోతే ఈ వీకే జరిగింది కాబట్టి can discuss. Okay, అది ఓకే అంతవరకు చెప్పాను కదా. నైనిక ప్రాపర్ పాయింట్స్ మాట్లాడుతుంది. తర్వాత నైనిక విష్ణు గురించి వచ్చింది. నువ్వు ఆట మీద సరిగ్గా ఫోకస్ చేస్తలేవు, డిస్ డిస్ట్రాక్ట్ అవుతున్నావు, ఇవన్నీ మనకు కనబడుతున్నాయి. ఆమె మాట తప్పేం కాదు. ఆట మీద ఫోకస్ ఇన్ the sense, ఏదన్నా ప్రాక్టీస్ చేసినప్పుడు, ఏదన్నా పార్టిసిపేట్ చేయాలన్నప్పుడు నీ ఎఫర్ట్స్ పెట్టాలంటే నీ గేమ్ రూల్స్, గేమ్ యొక్క సిచ్యువేషన్స్, దాని టెన్షన్ అవన్నీ ఉంటాయి కదా, ఇంపార్టెన్స్. ఆ ఇంపార్టెన్స్ కూడా గుర్తుపెట్టుకోకుండా ఎంతసేపు నేను <laughs> నవ్వుతా, ఆ అబ్బాయితో తిరుగుతా, నేను అబ్బాయితో తిరిగితే నీకేమవుతుంది, ఈ అబ్బాయితో తిరగడానికి నువ్వు ఇక్కడికి వచ్చావు, అది అది నీ సపరేట్ ట్రాక్, నీ ఇండివిజువల్ ట్రాక్ ట్రాక్ అది దాన్ని పెద్ద వీళ్ళు అనేది ఏం లేదు. కానీ నువ్వు ఇక్కడ గేమ్ ఆడాలి. ఒక క్లాన్లో ఉన్నప్పుడు, క్లాన్ సభ్యుడిగా ఉన్నప్పుడు నువ్వు చీఫ్ కాదు కదా, సభ్యుడిగా సభ్యురాలుగా ఉన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా క్లాన్ చీఫ్ ఏం చెప్తా చెప్పినట్టు పాటించాలి కదా. లేదు నువ్వు అలా చేస్తాను, నాకు ఇష్టం అది, ఆయనతో మాట్లాడడం నాకు ఇష్టం, భూమి మీద ఒకటి రేడియో లేక ఏంది ఏంది పనులు, ఏం చేద్దామని, ఏం చూపిద్దాం, ఇవన్నీ సినిమాలు చూడట్లేదా? బిగ్ బాస్లో చూడండి ఏది అని అంటే మన లైఫ్ స్టైల్కి సంబంధించేసి బిగ్ బాస్ ఇచ్చే ఒక టాస్క్లే కావచ్చు. అంటే స్టార్టింగ్లో చెత్త టాస్క్లు ఇచ్చాడు, అవి కూడా ఓకే, నేను దాని గురించి కూడా బిగ్ బాస్ సూపర్ అని చెప్పట్లేదు. బట్ ఇప్పుడు మంచి టాస్క్లు ఇస్తున్నాడు, మంచిగా పెట్టే దగ్గర గడ్డి బాగానే బాగానే పెడుతున్నాడు. సో ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా. అందుకని విష్ణు చేసే ఈ పిల్ల చేష్టలు ఉన్నాయి కదా, పిల్ల చేష్టలు, మొండితనం, పెంకితనం, గారాబం చేయబోయి నాకు వస ఎక్కువ పోసారు, వస కాదు పోసింది, పిచ్చితనం అది. సో అలాగా విష్ణుకు నామినేట్ చేసింది. దాని తర్వాత సీత సీత వచ్చేసేసి మనీని నామినేట్ చేసింది. దేని విషయంలో అంటే సాక్రిఫైస్ ఇష్యూలో. నువ్వు నువ్వు సాక్రిఫైస్ చేశానని చెప్పావు ఫస్ట్, తర్వాత చెప్పలేదని చెప్పావు, మళ్ళీ తర్వాత చెప్పానని చెప్పావు, ఇన్ని కన్ఫ్యూషన్స్ పెట్టావు. దానివల్ల మేము కూడా ఒక డెసిషన్ తీసుకోవడానికి వెనక ముందు రావాల్సి వచ్చింది, మాకు కూడా చాలా ఇబ్బంది అనిపించింది, వాలిడ్ పాయింట్. సో ఈ ఈ పాయింట్ ఓకే. సో దానికి అతను చెప్పాడు, నేను అట్లా అనలే ఇట్లా అనలే చెప్పి తెలుసు కదా, అతన్ని పిన్నింగ్ చేస్తే దానికి ముందు ఏడు అడుగులు వెనక ఏడు అడుగులు నడిచి చూపిస్తాడు అనమాట మనోడు మనోడు. దానివల్ల అతను చెప్పేది కొంచెం చిరాకేస్తుంటుంది, పాయింట్ పాయింట్ మాడాలి లేదు. సో ఏదన్నా కథ అడిగితే కథ సింగిల్ లైన్లో చెప్పాలి కదా, చెప్పడు, మొత్తం స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఎండింగ్ దాకా కథ చెప్తాడు, సినిమా స్టోరీ. సో దానివల్ల అతనికి అతని స్పీచ్ వినాలంటే, అతని మాటలు వినాలంటే కొన్నిసార్లు ఇబ్బంది అనిపిస్తుంది. ఈవెన్ బిగ్ బాస్ నాగార్జున వచ్చినప్పుడు కూడా, నాగార్జున గారితో మాట్లాడినప్పుడు కూడా ఏదో లెంత్ ఏదో చెప్తుంటాడు. మొన్న ఎలిమినేషన్ తర్వాత ఎలిమినేషన్ కాకుండా సేఫ్ అయినప్పుడు కూడా అప్పుడు కూడా చెప్పాల్సింది చెప్తే సరిపోద్ది. ఓపిక, మీరు ఇచ్చిన అన్ని నేను నాకు ఓటు కౌంట్ అవుతాయి, నేను చేసుకుంటా, ఎన్నిసార్లు చేసుకుంటావు ఇట్లా, ఎప్పుడు నువ్వు అక్కడ దాకా పులి నోటు దాకా వెళ్ళి వస్తున్నావు కదా, ఇంక ఎన్ని ఎన్నిసార్లు చేస్తావు ఇట్లా. సో ఇదొకటి మనకంత బాగా చిరాకు తెప్పించే ఇష్యూ.
సభ్యులకు ఎంత తెప్పిస్తుండో ఇటు చూసే వాళ్ళకు కూడా, ప్రేక్షకులు కూడా అంత చిరాకు పెట్టించేలాగా మణికంఠ బిహేవ్ చేస్తున్నాడు. తక్కువ మాట్లాడగలిగితే మణికంఠ ఒకవేళ తక్కువ మాట్లాడగలిగితే మాత్రం బెస్ట్ ప్లేయర్ అవుతాడు, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే మంచి మెమరీ ఉంది, టాకెటివ్గా అంటే పాయింట్ని కరెక్ట్గా అనలైజ్ చేసి మాట్లాడగలుగుతాడు. అతను తప్పు అనుకున్నాడంటే తప్పు అని ప్రూవ్ చేసే విధంగా సాలిడ్ పాయింట్స్ చెప్తాడు. కాకపోతే ఈ సుత్తి అంత చెప్పడం వల్ల ఇది ఇనలేక యువతలో కొంచెం గట్టిగా వాయిస్ లేసేసరికి అతను పడిపోతాడు. సో మణి, నువ్వు అనవసరంగా మాటలు మాట్లాడడం మానే, లిమిటెడ్గా ఎంత మాట్లాడాలో అంతే, జప్ అంతే, బాణం వేసినట్టు మాట్లాడు. కానీ ఇక నువ్వు అవన్నీ చేసినట్టు మాట్లాడు. ఓకే, దానివల్ల నువ్వు మేబీ మంచి కంటెస్టెంటే, నీ నోటి చాపల్యం అంటారు, దానివల్ల అతిగా మాట్లాడి చిరాకు తెప్పించేస్తున్నావు. దాని తర్వాత సీత విష్ణుని నామినేట్ చేసింది. దేనికి? నువ్వు ప్రాపర్ పిచ్చింగ్ చేయట్లేదు. చెప్పాను కదా ఇంతకుముందు, ఇంతకుముందు నామినేట్ చేసినట్టు ఎవరు? నైనిక. నైనిక కూడా చెప్పింది కదా అదే. సో అలాగా. సో విష్ణు ఏంటంటే పిల్లాటలు, ఎగడాలు, దుంకడాలు, డ్యాన్స్ చేయడాలు, యాంకరింగ్ లాగా, ఒక యాంకర్ లాగా, ఒక చిన్న బుజ్జి పాపలాగా. ఇది దీనికి కాదు కదా నువ్వు వచ్చింది, Entertainment చెయ్యి ఓకే, కాకపోతే మాకు చిరాకు పుట్టేలా కాదు. మేము నీ ఎగురులు గెంతులు చూడటానికి ఇక్కడ ప్రేక్షకులు చూడట్లేదు. అవన్నీ ఒక ఆట ఆడుతున్నప్పుడు ఆ టెన్షన్ ఎలా ఉంటుంది, ఎలా హ్యాండిల్ చేస్తారు, దాన్ని ఎలాగ వీళ్ళు పాజిటివ్ వేలో కన్వర్ట్ చేసుకుంటారు అని దానికోసం కదా చూస్తున్నారు. వీళ్ళు తెలివితేటలు ఏంటి అని చూస్తున్నారు. కానీ ఫిజికల్ యాక్టివిటీస్ మీద పెద్దగా ఏమి మీరు కొండలు పిండి చేస్తారని ఎవరు చూడట్లేదు. ఓకే, అందుకని సీత కూడా విష్ణుకి అదే చెప్పింది. సో ఏదైనా మాట్లాడినప్పుడు నువ్వు గట్టిగా దాన్ని పాయింట్లు వేసి మాట్లాడట్లేదు, అవతల వాళ్ళని పిచ్చింగ్ చేయట్లేదు, ఇలా మాట్లాడింది. దాన్ని కూడా అందుకని వ్యాలిడ్ కాదు. ఓకే, దాని తర్వాత నబీల్ నబీల్ వచ్చి విష్ణుని నామినేట్ చేశాడు. సో నబీల్ చెప్పిన ప్రాపర్ పాయింట్ ఏంటంటే, అఫ్ కోర్స్ అది ఎక్స్పైర్ అయిన పాయింటే, కానీ ఇప్పుడు మాట్లాడాడు, బట్ మాట్లాడినా కూడా ప్రాపర్ పాయింటే. పాయింట్ ఏంటంటే, స్టార్టింగ్లో ముగ్గురు మూడు క్లాన్లు ఉన్నప్పుడు విష్ణు ఉన్న క్లాన్కి, అంటే సీత క్లాన్ ఓడిపోద్ది. సీత క్లాన్కి ఏంటంటే హౌస్లో ఉన్న సర్వీసులు అన్నీ చేయాలా, అంటే గిన్నెలు కడగాల, ఇవన్నీ చేసే జాబ్ వస్తుంది. సో ఆ డ్యూటీ పడుతుంది కాబట్టి వాళ్ళది చేస్తూనే ఉండాలి. అవి చేస్తుండగా కాబట్టి ఆ టైంలో ఈమె చెప్తాను అన్నమాట విష్ణు, నాకు అవి ఇంట్రెస్ట్ లేదు, నేను ఇది చేయడానికి రాలేదు ఇక్కడికి, నేను ఇంత చీప్గా అది చేయాలా ఇది చేయాలా అని. సో దానికి చెప్పాడు, ఇట్లా అన్నావు నువ్వు, ఇక్కడ ఎవ్వరం కూడా ఈ కడగడానికి తుడవడానికి ఇళ్లలో చెయ్యం కావచ్చు, అక్కడ చేయకుండా ఇక్కడ ఎందుకు చేస్తున్నాం అంటే ఇక్కడ ఒక టాస్క్, ఒక ఆట కాబట్టి గెలవడానికి ఏదైనా చేయడానికి ఇక్కడ చేయాల్సిందే అనే విధంగా మనం ఒప్పుకొని వచ్చాం కాబట్టి చెయ్యాలి కాబట్టి చేస్తున్నాం అని చెప్పాడు. అది ప్రాపర్ పాయింట్. దాని తర్వాత నబిల్ నైనికను నామినేట్ చేశాడు. చీఫ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఓకే చీఫ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నువ్వు పెద్దగా యాక్టివ్గా ఉండట్లేదు, ఎక్కడో మూల కూర్చుంటున్నావు. సేమ్ ఇంతకుముందు ఫస్ట్ మనోడు చెప్పాడుగా, ఎవరు మణికంఠ, మణికంఠ చెప్పిన పాయింట్లే చెప్పాడు. చెప్పాను కదా, ఇవి పర్సనల్ వాటికి వ్యాలిడిటీ ఉండదు, అది ఇన్వాలిడ్ పాయింట్స్. పర్సనల్ గేమ్ విధంగా కావచ్చు, లేకుంటే టాస్క్లో కరెక్ట్గా పార్టిసిపేట్ చేయకపోవడం కావచ్చు, అవి చూడాలి. ఈ అమ్మాయి టాస్క్లలో ప్రాపర్గా పార్టిసిపేట్ చేస్తుంది, మంచి ఎఫర్ట్ పెడుతుంది నైనిక. ఏం లేనప్పుడు ఊరికే అదే హగ్గులు ఇచ్చుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ వాడిని వీడిని గిల్లుకుంటూ కూర్చోవాలా? లేదు కదా. మంచిగా హ్యాపీగా ఆమె పని ఆమె చేసుకుంటూ రిలాక్స్ అవుతుంటుంది, బాడీని ఎనర్జీ స్టోర్ చేసుకుంటుంటుంది. సో ఇలాంటివి ఉంటాయి కదా. సో అలాగా. సో బిగ్ బాస్ నుంచి మాత్రం నైనికకి ఎప్పుడు అలాంటి ఫీడ్బ్యాక్ రాలే, like you are being lazy అని. ఓకే, ఒకవేళ తక్కువ ఫుటేజ్ వస్తే ఆమె లాస్ అవుతుంది, ఆ పర్సనల్ డెవలప్మెంట్కి పర్సనల్ దానికి దెబ్బ పడుతుంది, అంతేగాని ఇప్పుడు క్లాన్కి కానీ కాదు కదా. సో అది చూసుకోవాలి, అనవసరంగా ఈ విషయాలే చెప్పుకుంటూ వేస్ట్ చేయొద్దు. దాని తర్వాత ఆదిత్య వచ్చాడు. ఆదిత్య వచ్చి నైనికని తీసుకున్నాడు. నైనికని తీసుకొని ఇప్పుడు ఆయన ఒక వాలిడ్, ఆయన ఒక ప్రాపర్ వ్యాలిడ్ పాయింట్ మాట్లాడాడు. ఏంటంటే ఆ సుత్తి గేమ్ ఒకటి ఆడారు కదా, తలలు ఇరగొట్టే గేమ్లు సుత్తితోని. అప్పుడు నీకు హ్యామర్ వచ్చినప్పుడు నువ్వు ఆ హ్యామర్ని నీకు ఇష్టం లేదు, ఆమంటే నీకు నచ్చదు, ఆమెను ఎలాగైనా అది ఓడించాలి, ఆమెని బుద్ధి చెలాగ చేయాలి అనుకుంటూనే అని మాట్లాడుకుంటూనే మళ్ళీ నువ్వు హ్యామర్ని సోనియాకి ఇచ్చావు. ఎలా ఇచ్చావు? మమ్మల్ని అందరినీ చీట్ చేసావు, మమ్మల్ని అందరినీ ఇన్సల్ట్ చేసి అనిపించింది, చీట్ చేసి అనిపించింది అని చెప్పాడు. దానికి ఆమె ఎక్స్ప్లెనేషన్ ఆమె ఇచ్చింది, కానీ నిజం కూడా అది కరెక్టే. ఎందుకంటే దానికి ముందే, ఆ గేమ్ కంటే ముందే ముందు రోజే సో చెప్పింది, ఎస్ నేను నిఖిల్ని అనొచ్చు, కాకపోతే నిఖిల్ని అంటే ఇంకొకరికి ఇబ్బంది అవుతుంది, అందుకే నేను నిఖిల్ని అనట్లేదని. అంటే నిఖిల్ క్లాన్లోకి వెళ్తే ఆమె ఇంకొకరిని ఫేస్ చేయాలి కాబట్టి, సోనియాని ఫేస్ చేయాలి కాబట్టి, సోనియా అంటే నాకు నచ్చదు అనే విధంగా చెప్పేసింది. సోనియాని అపోజ్ చేసినట్టు మళ్ళీ సోనియాకి ఇచ్చేసింది. సో ఇక్కడ ఫుల్ సైన్ ఎవరు, ఈమె సోనియాకి ఈమె అగేన్స్ట్గా ఉంది అనుకొని భ్రమ పడ్డ వీళ్ళను వీళ్ళు ఇన్సల్ట్ చేసింది, వీళ్ళు ఇన్సల్ట్ అయినట్టు. సో అలాగా చెప్పాడు. చెప్పిన తర్వాత ఇంకా ఆమె కూడా పెద్దగా ఏం మాట్లాడలేదు. దానికి చెప్పినా కూడా ఆమె లైట్గానే చెప్పింది. బట్ వీళ్ళందరి దాంట్లో చూస్తే నైనిక చెప్పే ఎక్స్ప్లెనేషన్ కానీ ఆహ్లాదకరంగా ఉంది. అంటే మంచి స్పోర్టివ్గా స్మైల్ తోటి హ్యాపీగా ఉంది. మిగతా అందరూ కొంచెం గొడవ ఆ పాయింట్అవుట్ చేసి ఈ ఎందుకు ఏంది ఇదంతా. సో దాని తర్వాత ఆదిత్య, నైనిక అయిపోయింది. ఆదిత్య విష్ణుని కూడా నామినేట్ చేశాడు. విష్ణుని నామినేట్ చేసి విష్ణుని కూడా అదే చెప్పాడు. వీళ్ళందరూ ఏంటంటే కొంతమంది పర్సనల్ డ్రైవర్లు పెట్టుకున్నారు. పర్సనల్ డ్రైవర్లు పెట్టుకున్న వాళ్ళల్లో పాపం నైనిక, ఆదిత్య వీళ్ళిద్దరిని వెళ్ళగొట్టాలని చాలా గట్టిగా ప్లాన్ వేస్తున్నారు హౌస్లోని కొంతమంది సభ్యులు. వాళ్ళని వెళ్ళగొట్టాలంటే ఇప్పుడు ఆదిత్య ప్రాపర్గా ఆడుతున్నాడు, గేమ్స్ ఆడుతున్నాడు. ఆదిత్యకున్న ఒకే ఒక ఇబ్బంది ఏంటంటే మాటలు, తెలుగు సరిగా మాట్లాడడం రాదు కాబట్టి, ఆయన ఫ్లో స్పీడ్గా ఉండదు కాబట్టి మనలాగా మనలాగా తెలుగు మాట్లాడగలిగే వాడైతే, లేకుంటే అతని భాషను అతను మాట్లాడమంటే మాత్రం ఒక్కొక్కరికి అంతే. ముంబై ముంజాబీ ఇది కరవానే అంటాడు కదా, అదే బిగ్ బాస్కి నేను ఊరికి రాలేదు సబ్ కర్వానే ఆయా అనే డైలాగ్ కూడా కొట్టగలుగుతాడు, అంతే కొడతాడు. బట్ ఆయన మదర్ టంగ్ కాదు కాబట్టి ఆయన ఆచి తూచి మాడాల్సి వస్తుంది. సో దానివల్ల మనోళ్ళు ఎక్కేస్తున్నారు తెలుగు వచ్చిన వాళ్ళు. సో నైనిక అంతే, చిన్నపిల్లలాగా ఉంటుంది, ఆమె కూడా ఎక్కువ ఇంగ్లీషే మాట్లాడుతుంది కాబట్టి ఆమె కూడా ఇబ్బంది. సో ఇలాగా ఈ ఇవి నడుస్తున్నాయి. దాని తర్వాత నిఖిల్ వచ్చేసి మళ్ళీ విష్ణుని నామినేట్ చేశాడు. విష్ణుని నామినేట్ చేయడానికి నిఖిల్ దగ్గర అద్భుతమైన పాయింట్ ఉంది. ఆ పాయింట్ ఏంటంటే హ్యూమిలియేషన్, ఇన్సల్ట్ చేయడం అనమాట. ఏది, నువ్వు గాజులు వేసుకొని చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని ఉండు అని నాగార్జున గారు మొన్న చూపించారు వీడియో కూడా, అలా అనడం తప్పు కదా నీకు అన్నాడు సాటర్డే రోజు. సో ఆ పాయింట్ని నిఖిల్ పట్టుకొని ఈ వారం ఆ పాయింట్ లేవని తీసి నామినేట్ చేశాడు. Nikhil correct, Nikhil you are super. ఎందుకంటే వాడుకోవడం అంటే అదే, నీకు టైం వచ్చినప్పుడు వాడుకోవాలి కానీ ఎప్పటిదో కాదు, అది రీసెంట్దే రీసెంట్దే కాబట్టి వాడుకోవచ్చు. అంటే లాస్ట్ వీక్ జరిగిన ఇష్యూనే కాబట్టి లాస్ట్ వీకే క్లియర్ చేసేది, ఈ వీక్ దాని మీద యాక్షన్స్ మొదలు పెట్టుకోవచ్చు. ఇక నిఖిల్ మళ్ళీ మణిని మణికంఠ, నిఖిల్ మణికంఠకి ఒక క్లాష్ ఉంది కదా, అదే సాక్రిఫికేషన్. నేను సాక్రిఫైస్ చేశానన్నావు, మళ్ళీ వచ్చేసి చేయలేదన్నావు, నాకు అక్కడ నా పరువు తీసేలాగా బిహేవ్ చేసావు, ఇది దానికి మళ్ళీ మణికంఠ మళ్ళీ మొదలు పెట్టేసి ఫ్రమ్ ఏ టు జెడ్ ఇంకా అంతే. అందుకని అది వదిలే వదిలే అని చెప్పేసి క్లోజ్ చేసేస్తే అది మనం డిస్కస్ చేసుకుంటే వేస్ట్. ప్రేరణ వచ్చింది. ప్రేరణ వచ్చేసి మనీ నువ్వు నీ ఆట నువ్వు ఆడు, ఎవరిదో ఆట ఎందుకు ఆడుతున్నావు, ఎవరి మాట ఎందుకు వింటున్నావు అని. నిజంగా చెప్పాలంటే ప్రేరణ ఇవాళ చేసిన అలిగేషన్స్లలో ప్రాపర్గా బేస్ లేదు, బేస్లెస్. బేస్లెస్ అంటే ఇప్పుడు ఒక టీంలో ఆడుతున్నప్పుడు టీం చీఫ్ చెప్పినట్టు ఆ క్లాన్ సభ్యుడు బిహేవ్ చేయాలి. సో మణికంఠ చేసింది అదే, మణికంఠ చేసింది తప్పేం కాదు. మణికంఠని వాళ్ళు ఫోర్స్ చేయలేదు, బట్ మోటివేట్ చేశారు అతనికి అతను విత్డ్రా అయ్యి అవ్వడానికి. అండ్ అక్కడ అవ్వడానికి కూడా అవకాశం ఉంది, ఎందుకంటే ఇతను పెద్ద ఫిజికల్గా అంత చేసే పోటుగాడు కాదు, అలాగే మెంటల్గా కూడా చేసే అంత అది కాదు. ఓకే, సో మెంటల్గా బ్యాలెన్స్ చేయడానికి ఒక పర్సన్ ఉన్నారు, ఫిజికల్గా బ్యాలెన్స్ చేయడానికి ఒక పర్సన్ ఉన్నారు క్లాన్లో. కాబట్టి అనవసరంగా వేరే వాళ్ళు ఇవ్వడం పోవడం ఎందుకు, కొంచెం టఫ్గా ఉన్న వాళ్ళు, నేను ఎలాగో కొంచెం వీకే కదా అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. అంటే సాక్రిఫైస్ చేస్తుందని చెప్పాడు, టీం నుంచి అలా ఎలిమినేట్ అయ్యాడు. అది ఓకే, మంచి పద్ధతే. దాన్నే తీసి మళ్ళీ ప్రేరణ ఎందుకు ఆడావు ఎందుకు ఆడావు అని చెప్పి ప్రేరణ మాత్రం ఈ ఎపిసోడ్లో ప్రేరణ బిహేవియర్ కొంచెం చిరాకు పుట్టేలాగా ఉంది. సోనియా టూ అవుతుంది. ఓకే, ఈ ప్రేరణ మరి నాలుక నువ్వు కరెక్ట్గా పెట్టుకోకపోతే, నువ్వు మాటలు కరెక్ట్గా పెట్టుకోకపోతే నెక్స్ట్ గట్టిగా దెబ్బ పడే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మంటల్లో ఫోటో వేసిన తర్వాత ఆదిత్య ఫెరోషియస్కి వెళ్ళిపోయి మంటలో మండుతున్న ఫోటో తీసి బయట వేసేసి ఏదో చేసేసరికి బిగ్ బాస్ గట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఆదిత్య ఏంటి ఆటలాడుతున్నావా, ఆటలు అనుకుంటున్నావా, బిగ్ బాస్కి నచ్చవు అని చెప్పేసి గట్టిగా వేసుకున్నాడు. నిజంగా తప్పే, ఎందుకంటే అక్కడ మండుతున్నప్పుడు వేయడం వల్ల బిగ్ బాస్కి ఇష్యూస్ ఏముంటాయి తెలుసా, వీళ్ళకి ఏమైనా ఇంటర్నల్ ఫిజికల్ డ్యామేజెస్ ఇలాంటివి అయితే, ఫిజికల్ ఇష్యూస్ అయితే బిగ్ బాస్ పే చేయాల్సి వస్తుంది. అది లక్షలలోనే కావచ్చు, కోట్లలోనే కావచ్చు. అండ్ ఇతను ఇది చేసేస్తే రేపు ఇంకోటి ఇంకోటి చేస్తాడు. సో దానికి లిమిటేషన్స్, దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, బార్డర్స్, ఆ బార్డర్స్లో ఉండాలి. సో ఇతను కూడా sorry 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 Bigg Boss అని చెప్పాడు. బట్ అట్లా టెంపర్ బ్రేక్ చేసుకోవద్దు. దాని తర్వాత విష్ణు వచ్చి నైనికని నామినేట్ చేసింది. దాని తర్వాత విష్ణు నబీల్ని నామినేట్ చేసింది. సంచాలకంగా సంచాలకగా నువ్వు అన్యాయం చేసావు, నువ్వు అది చేసావు, ఇది చేసావు. సేమ్ అదే లాస్ట్ వీక్ అద్భుతంగా ఆడిన నబీల్ చేసిన ఒకే ఒక్క తప్పిదం ఏంటంటే ఆ సౌండ్స్ వినే దగ్గర కోతి సౌండ్ని పక్షి సౌండ్ని ఏ సి ఒకటే అనుకొని చెప్పేసి యష్మికి విన్ ఇవ్వడం, అది తప్పు. అతను ఒప్పుకున్నాడు అప్పుడు కూడా, బట్ అదే పాయింట్ పట్టుకొని వీళ్ళు అది చేశారు. పెద్దగా ఆయన మళ్ళీ ఏం చేయలేదు, ఓకే సరే ఓకే అన్నాడు. ఇక తర్వాత యష్మి యష్మి వచ్చేసి మనీ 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 నామినేట్ చేసింది. ఎందుకంటే మనీ ఈమె నామినేట్ చేశారు కాబట్టి యష్మిక మళ్ళీ నామినేట్ అతను నామినేట్ చేసింది. ఈ ఈ ఇద్దరు దీంట్లో అంటే ఈమె స్టార్టింగ్లో చెప్పింది, మణికంఠని ప్రతి నామినేషన్లో నేను నామినేట్ చేస్తా, ప్రతి అవకాశం వచ్చినప్పుడు నామినేట్ చేస్తా, రేపు నీకు చీఫ్ అవుతాడు సపోజ్, అతను కూడా నామినేట్ చేస్తే అప్పుడు కూడా ఈ- ఈ- ఇక్కడ ఆట ఏమవుతుంది, అది పర్సనల్ రైవల్రీ అవుతుంది కదా. సో అది చూసుకోవాలి ఈ అమ్మాయి. ప్రతిదానికి అతన్ని నువ్వు అంత గ్రడ్జ్ పెంచుకున్నావు, అక్కడ గ్రడ్జే కనబడుతుంది కానీ స్పోర్టివ్నెస్ కనబడట్లేదు. సో అదొకటి ఈ అమ్మాయి యష్మి యష్మి అదొకటి తగ్గించుకుంటే బెటర్. I hate you, నేను ఎప్పటికీ నేను ఎలిమినేట్ చేస్తా, ఓపెన్గా వార్నింగ్ ఇస్తుంది. మైండ్లో పెట్టుకుని ఆడొచ్చు కదా గేమ్ అది, ఎందుకంటే అది ఫేర్ కాదు. ఎప్పుడు చేస్తాను ఫేర్ కాదు, నీ క్లాన్ సభ్యుడు అవు అవుతున్నాడు కదా, అయినప్పుడు కూడా చేస్తావా, తప్పు కదా. ఉమ్, దాని తర్వాత యష్మి ఆదిత్యని కూడా నామినేట్ చేసింది. క్లాన్ సభ్యుడిగా ఓకే, గేమ్స్ ఓకే, కానీ ఒక చీఫ్గా ఉండే క్వాలిటీస్ లేవు చీఫ్ అని, ఆ, నువ్వు ఒక చీఫ్గా ఉండే క్వాలిటీస్ చూపించట్లేదు, సీనియారిటీ అంటావు, పెద్దోడు అంటావు, కానీ పెద్దోడు క్వాలిటీస్ నువ్వేం చూపించట్లేదు అంటే ఒక చీఫ్ లాగా నువ్వు ఎట్లయితావు, నువ్వు ఒక చీఫ్ అవ్వాలంటే నువ్వు ఎట్లా అవుతావు, చీఫ్గా ఉండి ఏం చేస్తావు నువ్వు అంటే, ఒకసారి నేను చీఫ్ అవని నేను చూపిస్తా, నేను చీఫ్ కాలేదు కాబట్టి చీఫ్ లాగా బిహేవ్ చేయట్లేదు, చీఫ్ అయిన తర్వాత నేను చూపిస్తా అని అతను అన్నాడు. సో దాని తర్వాత పృథ్వీ వచ్చేసి నైనికని నామినేట్ చేశాడు. ఆ, నైనిక అవే కొన్ని మామూలు అవే చెప్పాడు. దాని తర్వాత మణికంఠతో మాత్రం కొంచెం ఫైర్ అయింది మళ్ళీ. సేమ్ మణికంఠకి ఉన్న ఇష్యూ సాక్రిఫైజ్ సాక్రిఫైజ్ చేసిన ఇష్యూ ఒకటి మణికంఠది, నబీల్ది ఆ ఇష్యూ, మిగతా వాళ్ళే అసలు యాక్చువల్గా ఇష్యూలు లేవు. సో నామినేషన్ ప్రక్రియలో మాత్రం అంత ఏదో కక్షలు, కార్పణ్యాలు, కుట్రలు, కుతంత్రాలు లాగానే గడిచింది, కానీ ఫేర్గా ఎవరైనా ఒప్పుకునే విధంగా ఉండేలాగా వీళ్ళ నామినేషన్ తీసుకున్న పాయింట్స్ లేవు. ఇది మరి ఎట్లా పోతుంది, ఎక్కడ పోతుంది అని చూస్తాం. ఆ, ఈ ప్రస్తుతం జరిగిన నామినేషన్లో గట్టిగా విష్ణు, ఆ, మణికంఠ, పృథ్వీ, పృథ్వీ అవ్వలేదు, విష్ణు, మణికంఠ, ఆ, నబీలు, ఆదిత్య, ఈవెన్ ఇతను ఎవరు, ఆ, నిఖిల్ కూడా, ఆ, నిఖిల్ చీఫ్గా డిజాల్వ్ అయిపోయాడు ఇప్పుడు. సో నిఖిల్ చీఫ్ కాదు, ఇప్పుడు ఇంట్లో ఉన్న ఒకే ఒక్క చీఫ్ సీత. మరి సీత ఎలా చేస్తుంది, ఏంటి చేస్తుంది, మళ్ళీ చీఫ్ సెలక్షన్స్ రేపు పెడతారా ఏంటి అనేది రేపే చూద్దాం. నేను ఇప్పటిదాకా చెప్పిన ఈ సుత్తి కార్యక్రమానికి సంబంధించి మీకు ఏమన్నా వ్యాలిడ్ పాయింట్సే మాట్లాడను అనిపిస్తే కామెంట్ చేయండి, సుత్తి కొట్టాను అనిపిస్తే కూడా కామెంట్ చేయండి. <laughs> Thank you, take care and subscribe చేయండి, లైక్ కూడా చేయండి. బాయ్.